నమస్తే, welcome to today eighteen news. పోలీసులపై ప్రముఖ హీరోయిన్ ఫైర్. సినీ నటి నివేదా పేత్రాజ్ అంటే సినీ ఇండస్ట్రీలో పరిచయం చేయక్కర్లేదు. అయితే ఆమె తాజాగా పోలీసులతో వాగ్వాదానికి దిగిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆమె వెళుతున్న కారును పోలీసులు ఆపి తనిఖీ చేయాలి, డిక్కీ ఓపెన్ చేయాలని కోరగా ఆమె అందుకు నిరాకరించింది. అది పరువుకు సంబంధించిన మ్యాటర్ అని మీకు చెప్పినా అర్థం కాదని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. పక్కనే ఓ వ్యక్తి ఇదంతా రికార్డ్ చేయగా అతనిపై ఆమె ఫైర్ అయ్యారు.
మేడం, ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
జస్ట్ రోడ్లోకి వెళ్తున్నాను, ఏమీ లేదు. పేపర్స్ అన్ని కరెక్ట్గానే ఉన్నాయి, చూపిస్తాను.
అదంతా ఓకే మేడం, మీరు తెలిసి ఎలక్షన్ కోడ్ పోతా ఉన్నారు. మా ఎలక్షన్ మా ప్రోటోకాల్ మాకు ఉంటుంది. ప్లీజ్ మీరు డిక్కీ ఓపెన్ చేస్తే మేము
ఏమీ లేదు sir, I can't open the trunk.
Madam please కొంచెం అర్థం చేసుకోండి. మీరు కూడా తెలిసిన వాళ్ళు కోపం చెప్పతే ఎలా? ప్లీజ్ మీరు ఓపెన్ చేయండి. డిక్కీ ఓపెన్ చేయమంటే అటు ఇటు చూస్తారండి మేడం. ప్లీజ్ డిక్కీ ఓపెన్ చేయండి.
ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇది పరువుకి సంబంధించిన విషయం. చెప్పినా మీకు అర్థం కాదు. I can't open the trunk sir.
Madam please dicky open చేస్తే మా పని మేము చేసుకుంటాం.
Why are you recording? Why?